రేవంత్ సర్కార్ అప్పు 16,400 కోట్లు, రోజుకు రూపాయలు 156 కోట్ల అప్పు. 105 రోజుల్లోనే రికార్డు స్థాయిలో అప్పులు. బాండ్ల అమ్మకం ద్వారా రూపాయలు 13,400 కోట్లు. హడ్కో ద్వారా మరో రూపాయలు 3,000 కోట్లు. అయినా పూర్తి స్థాయిలో అందని రైతు బంధు, ఊసేలేని దళిత బంధు, పెరగని పెన్షన్లు, 200 యూనిట్ల కరెంటు, రూపాయలు 500 గ్యాసులను కోతలు. తెచ్చిన అప్పులన్నీ ఎక్కడికి పోతున్నాయి? వచ్చిన కొత్తలో రాష్ట్రం అప్పు కుప్ప అంటూ శ్వేతపత్రాలు హడావిడి చేసినటువంటి రేవంత్ సర్కార్ ఇక్కడ వచ్చిన 105 రోజులు గడిచింది. ఎన్ని రోజులు? 105 రోజులు. ప్రభుత్వం వచ్చింది ఎన్ని రోజులు? 105 రోజులు. వీళ్ళు ఎన్ని రోజుల సమయం అడిగారు తెలంగాణ ప్రజానికాన్ని? 100 రోజుల సమయం అడిగారు. 100 రోజుల సమయంలో ఏమేమి చేస్తా అన్నారు? 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. 6 గ్యారంటీలు ఏమేమి ఉన్నాయి? రైతు బంధు, రైతు భరోసా ఉన్నది, రైతు రుణమాఫీ ఉన్నది, గృహలక్ష్మి ఉన్నది, మహాలక్ష్మి ఉన్నది, గృహజ్యోతి ఉన్నది, మహాలక్ష్మి ఉన్నది, ఇక్కడ చేనేత ఉన్నది, యువ వికాసం ఉన్నది, ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి. అయితే ఇక్కడ రైతు బంధు ఇప్పటికి చాలామంది రైతులకు అయినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ అప్పు ఎంత అవుతుంది అయ్యా అంటే రోజుకు 156 కోట్లు. 156 కోట్లు 105 రోజులలో 16,400 కోట్లు అప్పు చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్. మరి అన్ని అప్పులు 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 అప్పుల కుప్ప చేసిపోయిండు కేసీఆర్, అప్పుల కుప్ప చేసిపోయిండు బీఆర్ఎస్ పార్టీ, అప్పుల కుప్ప చేసింది, ఇవాళ ఊపిరి ఊపిరి పీల్చుకోవడానికి వస్తలేదు మాకు అని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు వచ్చిన 105 రోజులనే 16,400 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి చెందుతుంది. 6,71,000 కోట్ల అప్పు ఉంది అని చెప్పినటువంటి మీరు 10 సంవత్సరాలు అంటే 9.5 సంవత్సరాల కాలం పాటు వాళ్ళు గవర్నమెంట్ మెయింటైన్ చేసి అక్కడ కాళేశ్వరం కట్టి అక్కడ రైతు బంధులు సమయానికి ఇచ్చుకుంటూ, రైతు బీమా ఇచ్చుకుంటూ, కల్లుగీత కార్మికులకు బీమా ఇచ్చుకుంటూ, చేనేత బీమా ఇచ్చుకుంటూ, రజకులకు నాయబ్రాహ్మణులకు ఫ్రీ కరెంట్ 200 యూనిట్ ఫ్రీ కరెంట్ ఇచ్చుకుంటూ, దళితులకు ఫ్రీ కరెంట్ ఇచ్చుకుంటూ, 24 గంటల కరెంట్ ఇచ్చుకుంటూ ఇన్ని చేసిన తర్వాత 6,71,000 కోట్లు అయిందంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు ఏమన్నారంటే, లంకె బిందెలు ఉన్నాయని వస్తే ఇత్తడి బిందెలు ఉడకలేవురా వారి అన్నాడు. అంటే ఈరోజు మరి మీరేం చేస్తా ఉన్నారు? 16,400 కోట్ల అప్పు తీసుకొని వచ్చారు 105 రోజులలో. రైతు బంధు సమయానికి ఎందుకు వేస్తలేరు? 5 ఎకరాల లోపున్నోళ్ళకు అన్నారు. ఫస్ట్ మొదటి విడత యాసంగి పంటకు సంబంధించి గత ప్రభుత్వం ఎలా ఇచ్చిందో అలా ఇస్తామని చెప్పినారు కదా. మరి ఇప్పటి వరకు రైతు బంధు రాకపోవడానికి కారణం ఏంటి?
అప్పుకు అప్పు చేస్తూ ఉన్నారు. మరి రైతులను పట్టించుకున్న నాదుడేడి? పంట నష్ట పరిహారం కింద ఎవరికి ఎకరానికి ఎంత ఇవ్వబోతా ఉన్నారు అదన్నా చెప్పండి. ఇవన్నీ చెప్పాలి కదా తెలంగాణ ప్రజలకు. మార్పు కోరుకున్న వాళ్ళకి కావాలి కదా ఇలాంటి సమాధానాలు. మీరు ఇచ్చే సమాధానం మీద మార్పు కోరుకున్న వాళ్ళకు అవసరం ఉంటుంది కదా. ప్రజలారా, 156 కోట్ల అప్పు రోజుకు అంటే తక్కువేమి కాదు. అంటే ఉన్న అప్పుకే వీళ్ళు మరింత జత చేస్తూ ఉన్నారు. వాళ్ళు 9.5 సంవత్సరాలు అంత చేసిరు, అది చేసిరు, ఇది చేసిరు, అప్పుల కుప్ప చేసిరు. మరి మీరేం చేస్తూ ఉన్నారు? 105 రోజులలో 16,400 కోట్ల అప్పు ఎలా చేసిరు అని అడుగుతా ఉంది YRTV Telugu. బరబ్బర్ అడుగుతుంది YRTV Telugu. ఇక్కడ హడ్కో ద్వారా మరో రూపాయలు 3,000 కోట్లు అయినా పూర్తి స్థాయిలో అందని రైతు బంధు. హడ్కో ద్వారా ఎంత తెచ్చిరయ్యా అంటే 3,000 కోట్లు తీసుకొని వచ్చారు. కానీ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఇప్పటి వరకు అందలేదు. అందకపోవడానికి కారణం ఏంటి? ప్రతి ఒక్క రైతుని తెలంగాణ రాష్ట్రంలో రైతు అందరినీ మంచిగా చూసుకుంటామని చెప్పినటువంటి మీరు ఇప్పటివరకు ఎందుకు దీని గురించి 200 యూనిట్ల కరెంటు, 500 గ్యాసులను కోతలు, ఊసేలేని దళిత బంధు, పెరగని పెన్షన్లు. ఇక్కడ పెన్షన్ల గురించి మాట్లాడుకుంటే దాదాపు వాళ్ళు ఉన్నప్పుడు 1000 కోట్లు అవుతుండే, వీళ్ళు వచ్చినాక 3. మరి ఏవి వచ్చిన 2 నెలల జనవరి ఫిబ్రవరిలో అన్నారు పెన్షన్లు పెరుగుతాయని ఆశ చూపించారు, ఇంకా 2016 ఇస్తారు. కానీ సరే డబ్బు లేదు సర్కారు వద్ద అనుకుందాం, మరి అప్పులు చేస్తూ ఉన్నారు కదా. మరి వాళ్ళకి ఇచ్చినటువంటి మాటల మీద, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి మాట మీద మీరు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కదా అని ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఇక్కడ స్టార్టింగ్లో ఏం చేసిరా అంటే శ్వేతపత్రాలు హడావుడి చేసిన సార్ రేవంత్ సర్కార్ నిజంగానే ఇది అది చేసిరు, ఇది చేసిరు, 6,71 కోట్ల ముంచిర్రు, తెలంగాణ కింద బండ వేసిర్రు, అసలు కోరుకోలేని దెబ్బ. మరి అదంతా అప్పు తీరిందా? 6,71,000 కోట్ల అప్పు తీరిందా? తీరింది. మళ్ళీ కొత్తగా అప్పు ఎందుకు చేస్తున్నారు మీరు? అప్పు ఎవరు ఏమంటా ఉన్నారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలను మరో మీరు పీడించడానికి మీరు వచ్చిర్రా? అప్పులన్నీ మీదేయడానికి మీరు వచ్చిర్రా? రేవంత్ సర్కార్ పనితీరు ఎట్లుందంటే ఉల్లిగడ్డ ఊరందరికీ వద్దు అన్నం కానీ మనకు కాదు కదా అన్నట్టుగా ఉంది. ఆనాడు వాళ్ళు చేసింది తప్పన్నాం కానీ మేము అప్పు తీసుకురాము అని చెప్పలేదు కదా అన్నట్టుగానే కాంగ్రెస్ సర్కార్ వ్యవహరిస్తుంది. ఇష్టారాజ్యంగా అప్పులు చేస్తుంది. రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణ చేశారని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆందోళనలు చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రాష్ట్రం అప్పుల కుప్ప అంటూ శ్వేతపత్రాల హడావిడి చేసింది. ఆనాడు తప్పు అని తమ మీడియాతో ప్రచారం చేయించిన రేవంత్ సర్కార్ ఇప్పుడు అదే అప్పుల కోసం ప్రతిరోజు రిజర్వ్ బ్యాంకు ముందు బ్యాగు పట్టుకొని లైన్లో నిలబడుతుంది. బాండ్లు అమ్మేసి దొరికిన కాడికి మహాప్రసాదం అనుకుని పట్టుకొచ్చుకుంటుంది అంటూ కూడా ప్రధాన వార్తలు. డిసెంబర్ 23 తారీఖున 1400 కోట్లు, జనవరి 16న 2000 కోట్లు, జనవరి 23 తారీఖున 1000 కోట్లు, 16న ఫిబ్రవరి 6న 2000 కోట్లు. పూర్తి స్థాయిలో గద్దెనెక్కక ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి నేతలే ఈరోజు అధికారంలో ఉన్నారు. ఆ రోజు అప్పుల కుప్ప చేస్తూ ఉన్నావు కేసీఆర్ అని ప్రశ్నించినట్టు వాళ్ళే ఈరోజు అప్పులు చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నాము. ఉల్లిగడ్డ ఊరందరికి వద్దు అన్నాం కానీ మాకెందుకు వద్దు, మేము తింటాం, అప్పుల కుప్ప అవుతుందని ఆ రోజు అన్నాం కానీ మేమెందుకు అప్పులు తీసుకురామని చెప్పినామా అన్న తీరుగా రేవంత్ సర్కార్ ప్రవేశిస్తుంది. 16,400 కోట్లు తెచ్చిర్రు. రైతు బంధు లేకపోయా, దళిత బంధు ఊసే లేకపోయా, బీసీ బంధులు ఎక్కడవా, చేనేత బంధులు ఎక్కడవా, కార్మికులకు సంబంధించిన డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఎక్కడవా, కట్టినటువంటి ఇండ్లను కూడా పబ్లిక్ ఇవ్వలేనటువంటి దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఏం చేస్తారంటే అక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మధ్యలో ఉన్నటువంటి నాయకులు, దళారీలు వీళ్ళు ఏం చేస్తారంటే 5 లక్షలు 5 లక్షలకు 5 లక్షలు 5 లక్షలు 5 లక్షలు మంచి బెడ్రూమ్, 5 లక్షలు 2 బెడ్రూమ్, 5 లక్షలు 2 బెడ్రూమ్, ఇగో మీకు 5 లక్షలు ఇప్పిస్తే 1,00,000 రూపాయలు నాకైతే 5 లక్షలు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం, ఇందిరమ్మ పథకం ఇప్పిస్తాం అని చెప్పి దళారీ వ్యవస్థను కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేస్తుంది. నిజానికి కూడా కేసీఆర్ పరిపాలనలో ఈ దళారీ వ్యవస్థ అనేది లేకపోతుండే. ఇంతసేపు ఉన్నా నడిచింది, సరే నడిచింది, తప్పులు చేసిర్రు, అందుకే పబ్లిక్ బయటికి పంపించేసారు. సరే 10 సంవత్సరాలు చూసినాం, ఉద్యమ నాయకుడు కానీ తెలంగాణ బాపే కానీ ఇంకెవరన్నా కానీ తెలంగాణకు పెద్ద మనిషిని 10 సంవత్సరాలు చూసినాం. వీళ్ళు ఏదో పొడుచుకుంటూ వస్తూ ఉన్నారు కదా, వాళ్ళ మీద అసహ్యం వచ్చి కాదు, వీళ్ళు ఏదో పొడి చేస్తాం పొడి చేస్తామంటారు తెలంగాణను కదా అని చెప్పి వీళ్ళకి అవకాశం ఇచ్చారు. 105 రోజుల పరిపాలన అర్థమైపోయింది. రైతులను ఆదుకోండి అంటే హరీష్ అన్న ఒక మాట చెప్పిండు, మా మీద ఏమైనా కక్ష ఉంటే కక్ష సాధింపు చేసుకోరి, కానీ రైతులని ఆదుకోండి, రైతులకు పక్షాన ఉండండి అని కాంగ్రెస్ పార్టీకి ఒక స్నేహితుని లెక్క చెప్పిండు. అకాల వర్షాలతో నష్టపోయారు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన హరీష్ రావు. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని ప్రభుత్వం మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, మెదక్, సిద్దిపేట, రంగారెడ్డి తదితర జిల్లాల్లో ఈదురుగాలతో కూడిన వడగండ్ల వాన అన్నదాతలను అతలాకుతలం చేసిందని అన్నారు. పంటలు చేతికి రానున్న సమయంలో కురిసిన వడగండ్ల వాన రైతులకు కన్నీరు మిగిల్చిందన్నారు. వరి, మొక్కజొన్న, జొన్న పంటలతో పాటు బొప్పాయి, మామిడి సహా ఇతర ఉద్యాన పంటలు దెబ్బతినడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. గతంలో అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోతే అప్పటి ముఖ్యమంత్రి అంటూ కూడా 10,000 ఎకరానికి 10,000 ఇచ్చినటువంటి చరిత్ర, నష్టపోయినటువంటి వారికి పరిహారం ఇచ్చినటువంటి చరిత్ర కేసీఆర్. అదే అడుగుతా ఉన్నాడు.
మా మీద ఏమైనా కక్ష సాధింపులు ఉంటే, మా మీద ఏమైనా చేసేది ఉంటే చెయ్యండి, రాజకీయ పరంగా ఎదుర్కొంటాం. కానీ పంట నష్టపోయినటువంటి ఎన్ని జిల్లాలు ఉన్నాయంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, దాదాపు 10 జిల్లాలు. 33 జిల్లాల 10 జిల్లాల రైతులు మొక్కజొన్న, వరి, జొన్న పంటలు, బొప్పాయి, మామిడి 5 ఇక్కడ మొత్తం రైతులు దెబ్బతిన్నారు. గతంలో నష్టపోయినటువంటి పంటకు పెట్టుబడి సాయం కింద 10,000 రూపాయలు గత గవర్నమెంట్ ఇస్తుండే, గత ప్రభుత్వం ఇస్తుండే. అదే ఇవ్వండి అని అడుగుతా ఉన్నాం. ఇక్కడ 16,400 కోట్ల అప్పు చేసారు కదా, దాంట్లో రైతులకు ఇవ్వండి. ఇక్కడ పెన్షన్లు పెంచుతాను కదా, పెన్షన్లు పెంచకుండా వాళ్ళకి ఇవ్వండి. నిన్న ఒక రైతు మాట్లాడినటువంటి లైవ్ మీరు చూసిరు ప్రజలరా, ఏమన్నారంటే, అన్నా మాకు ఈరోజు డొక్క ఎండొచ్చు, మాకు ఈరోజు ఒక కడుపు ఒక సైడ్ నా మంట లేవచ్చు, అన్నం సరిపోగా ఒక కడుపు నిండినా నిండకపోయినా పంటలు పోయినా బాధతోటి ఒక కడుపు నిండొచ్చు, ఒక సైడ్ నిండొచ్చు, ఒక సైడు అన్నం నిండొచ్చు. కానీ మాకు దమాకు తిరిగింది అనుకోండి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాల వివిధ ప్లేస్లలో ఉన్నటోళ్ళకు డబ్బులు ఉంటే ఏదైనా కొనుక్కుంటా అనుకునేటోళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళకు మేము ఎండబెడతామన్న రాజకీయ నాయకులు. మేము ఇవ్వడం రైతులైన రైతు అనేటోడే. భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ వరి పంట వేయకపోతే ఏం తిండి బతారన్న వీళ్ళు అని అడిగిండు. నిజానికి ముమ్మాటికి నిజం అది. రైతుని ఆపదొచ్చి కళ్ళల్లో నీళ్ళు పోతున్నాయి కాదు సార్, కళ్ళల్లోకి వెళ్ళి రక్తం పోతుందంటే కూడా ఇట్లా తొంగి చూస్తలేరన్న మాది కని మాట్లాడిండు. అదే మాట్లాడుతున్నాడు హరీష్ అన్న కూడా, వాళ్ళని పట్టించుకోండి అని. జీతాలు మహాప్రభు, జీతాలు ఇవ్వండి, 1 తారీఖే ఇస్తున్నానని చెప్పినటువంటి ప్రగల్భాలు పలికినటువంటి నేతలు ఈరోజు ఎందుకో మరి జీతాలు ఇవ్వండి అంటూ కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు జీతాలు ఇవ్వండి అని ఇప్పుడు మెమోరాండములు ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో. రాష్ట్ర గవర్నర్గా ఆర్ఎస్ఎస్ కీలక నేత ఇక్కడ రాధాకృష్ణన్ గారు, ఇక్కడ తమిళనాడుకు సంబంధించి అయినటువంటి ఆయన మరొక